హలో అండి, అందరూ బాగున్నారా? Welcome to me Vidya vlogs. ఈ రోజు అయితే మరో కొత్త వీడియో మీ ముందుకు వచ్చామండి. తమ్మునేలు చూడగానే మీకు అర్థమైపోయి ఉంటుందండి, మా ఏరియాలో కాసే లోలపళ్ళు. మేమైతే లోలపళ్ళు అని అంటాం. ఆ పళ్ళునైతే చూద్దాం. మరి ఇప్పుడు ఇక్కడ మా ఊరు నుంచి అయితే టూ కిలోమీటర్స్ నడుచుకుంటూ వెళ్ళాలి. నడుచుకుంటూ అయితే వెళ్ళిపోదాం ఇప్పుడు
రండి.
ఫ్రెండ్స్. చెట్టు దగ్గరికి అయితే వచ్చేస్తాం. అదిగోండి అక్కడ ఉంది పళ్ళు అయితే చాలా కాసాయి, గుత్తు గుత్తులు కాసాయి. ఒకసారి చూడండి, పైన అయితే ఉన్నాయి కానీ కనిపించట్లేదు మీకైతే. ఇదిగోండి ఈ ప్లేస్లో ఆరెంజ్ కలర్లో, నెక్స్ట్ ఎల్లో కలర్లో చాలా బాగున్నాయి. చెట్టు మొత్తం పళ్ళు అయితే కాసాయండి. ఈ చెట్టు ఆకులు అయితే ఈ విధంగా ఉంటాయి, చాలా తిక్కుగా ఉంటాయి, పెద్దగా ఆకులు ఉంటాయి. ఇప్పుడైతే తమ్ముడైతే చెట్టు ఎక్కుతున్నాడు. చాలా పెద్ద చెట్టు అండి, అందుకని అయితే తమ్ముడిని తీసుకొచ్చాం. సమ్మర్లోన చాలా ఎక్కువ కాస్తాయి ఇవైతే. మేము టూ కిలోమీటర్స్ అయినప్పటికి కూడా తినాలనేసి అయితే ఈ చెట్టు దగ్గరికి అయితే వచ్చి తింటుంటాం.
ఇదిగోండి ఫ్రెండ్స్, నేనైతే చెట్టు పైకి వచ్చాను. అక్క వాళ్ళ కిందే ఉన్నారు, రోడ్డుకి ఆనుకొని కూర్చున్నారు. ఇది చెట్టు పైన అనమాట. ఆ కాయలు ఎలా ఉంటాయి మీకు చూపిస్తాను. అదిగోండి అక్కడ ఒక కాయ ఉంది, కొద్దిగా పైకి ఎక్కుదాం. ఇదిగోండి కాయలు చూడండి, ఇవే కాయలు అయితే చెట్టు అంతా ఉన్నాయి కాయలు. మనకి ఇప్పుడు కాయలతో పని లేదు. అటువైపు అయితే సన్సెట్ అవుతుంది. అదిగోండి అక్కడ ఒక పండు ఉంది, దాన్ని అయితే మనం ఇప్పుడు కోసుకుందాం. ఇక్కడైతే ఇది సగానికి పండిన పండు ఉంది. అదిగోండి ఆరెంజ్, పూర్తిగా ఆరెంజ్ వచ్చినవి అయితే బాగా పండినట్టు, ఎల్లోయిష్లోకి వచ్చినవి అయితే ఇంకా పండలేదని అర్థం. ఇదిగోండి ఇప్పుడు బాగా ఆరెంజ్లోకి వచ్చింది అయితే మనం తెంపేసుకుందాం. ఇదిగోండి కాయలు అయితే బాగా వేలాడే, అవి బాగా పండి పక్షులు తినేస్తున్నాయి వాటిని, పక్షులు పురుగులు తినేస్తున్నాయి.
ఇదైతే సమ్మర్లోనే కాస్తుంది. ఆల్రెడీ సమ్మర్ యాపిల్ వీడియో ఒకటి చేశారు అక్క వాళ్ళు. అందులో సేమ్ ఇదే టైప్ ఆకులు ఉంటాయి, చాలా పెద్ద పెద్దగా ఆకులు ఉంటాయి. అలానే అచ్చు అలానే ఉన్నాయి ఆకులు అయితే. చెట్టు కూడా అలానే ఉంది. ఇదిగోండి, ఇదైతే బాగా టాప్కి వచ్చాను. ఇదిగోండి పళ్ళు అయితే ఉన్నాయి, అక్కడక్కడ ఉన్నాయి పళ్ళు అయితే. కాయలు మాత్రం బాగానే ఉన్నాయి, ప్రతి కొమ్మలో కాయలు ఉన్నాయి. ఇదిగోండి ఆల్రెడీ ఒక పండు అయితే తెంపేసి చూసుకుందాం. ఇదిగో చూడండి, చాలా అందంగా ఉంది చూడటానికి అయితే. ఇదిగోండి ఇదిగోండి అక్క అక్క క్యాచ్ క్యాచ్. స్వాతి అయితే క్యాచ్ తీసుకుంది. ఇది ఒక సే దీని షేప్ అసలు చాలా డిఫరెంట్గా ఉంది. కాయ కూడా ఏరు చూపిస్తాను చూడండి మీకైతే. అన్ని కాయలు కూడా ఏరు చూపించమంటున్నారు. ఇదిగోండి ఇదిగోండి కాయ అయితే. ఇవైతే చాలా మెత్తగా ఉంటాయి కాయలు అయితే పర్వాలేదు, స్ట్రాంగ్గానే ఉంటాయి. పళ్ళు బాగా మెత్తగా ఉంటాయి. ఇదిగోండి పాలు లాగా అయితే వస్తుంది. క్యాచ్ స్వాతి, అక్కడే ఉండి, అక్కడికే విసురుతాను. అమ్మో అమ్మో మిస్టేక్ అయిపోయి ఏ పడిపోయావా? అది కొమ్మకి తగిలి అటువైపు వచ్చేసింది మరి.
తమ్ముడైతే పైన ఏరుతున్నాడండి, స్వాతి అయితే పట్టింది. ఒకసారి చూపించు, చాలా బాగుంది. చాలా మెత్తగా ఉంటాయండి ఈ పళ్ళు అయితే.
పళ్ళు అయితే ఏరేసాం చూడండి. ఇది రోడ్డు పాయింట్ కదా, బైకులు అన్ని తిరగడంతో సౌండ్ ఎక్కువగా ఉండడం వల్ల ఇక్కడ ఎందుకు తినటం అని అలా అటువైపు వెళ్తున్నా. కొద్దిగా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, చాలా కష్టపడుతున్నా ఏరడానికి అయితే.
వీడియో వీడియోస్ మీ ముందుకు తేవడం కోసం అయితే చాలా కష్టపడుతున్నామండి. సో కొంచెం మీ సపోర్ట్ అయితే మాకు చాలా అవసరం, చాలా అంటే చాలా అవసరం. నిజమే కదా స్వాతి?
అవును ఫ్రెండ్స్, నిజమే నిజమే.
ఫ్రెండ్స్ పొలం దగ్గరికి అయితే వచ్చేసాం. చూడండి పళ్ళు, ఇదైతే గుత్తులో తెంపాము. కాయలు అయితే ఈ విధంగా ఉంటాయండి. నెక్స్ట్ తర్వాత దశ ఏంటంటే పసుపు కలర్ అన్నమాట. ఈ విధంగా ఉంటాయి. అలాగొస్తే ఆరెంజ్ కలర్, మంచి పండిన పండు ఇది. దీనికైతే పెద్ద లేయర్ కూడా ఉండదండి, చాలా చిన్ననైన లేయర్ అన్నమాట. పళ్ళు కోసం కానండి ఎప్పుడు తిందామా అనిపిస్తుంది. స్వాతి తినాలనిపిస్తుందా లేదా?
అనిపిస్తుంది.
సో ఏ పండు తీద్దాం?
ఏదో ఫస్ట్ ఓపెన్ చేద్దాం.
ఓకే, చాలా మెత్తగా ఉంటుందండి. ఇదిగోండి, ఇట్లాంటి పండ్లు మీరు ఇట్లాంటి పళ్ళుని మీరు ఎక్కడైనా చూసుంటే కామెంట్ చేయండి. ఒకవేళ తినున్నా సరే కామెంట్ చేయండి. మా ఏరియాలో అయితే లోల పండు అని అంటాం. ఇక్కడ పైనుంచి ఓపెన్ చేద్దాం. చాలా బాగుంటుంది. ఈ విధంగా ఉంటుందండి. టేస్ట్ చేసేద్దాం ఇప్పుడు. ఎప్పుడు తిన్నా స్వాతి నువ్వు కానీ?
చిన్నప్పుడు తినేవాళ్ళం, మళ్ళీ ఇదే ఫస్ట్ టైం.
ఏంటి సమ్మర్ కదా, ప్రతి సమ్మర్కి అవుతాయి ఈ పళ్ళు. కొంచెం పనస పండుకి అంటే జిగురే విధంగా ఉంటుంది బంక్ అనేది, అలాగనమాట. చూడండి, టేస్ట్ చేసేద్దాం. టేస్ట్ చేద్దాం.
టేస్ట్ అయితే పుల్ల పుల్లగా తీయ తీయగా బాగుంది, చాలా బాగుంది.
టేస్ట్ అయితే నిజంగానండి పుల్లగా కొంచెం తీయగా ఉంది. కాకపోతే ఎక్కువ పుల్లగా అయితే ఉంది, మరీ ఎక్కువ పులుపు కాకుండా మీడియం అనమాట. చాలా బాగుంది. సీడ్స్ కూడా ఉంటాయి. సీడ్స్ అయితే ఇదండి, ఎలా తీస్తే ఈ విధంగా ఉంటాయి. ఈ సీడ్ ఇంకా వేస్తే మొక్కలు వచ్చి పెద్ద చెట్టు అయితే అవుతుంది.
మేమైతే ఈ పళ్ళు చిన్నప్పుడు ఎక్కువగా తినేవాళ్ళం ఫ్రెండ్స్తో అందరం కలిసి. ఈవినింగ్ సెక్షన్ అయితే అలా తినడానికి ఆ చెట్టు దగ్గరికి వెళ్ళే వాళ్ళం. మళ్ళీ ఇప్పుడు తింటున్నాం, చాలా సంతోషంగా ఉంది మళ్ళీ ఇప్పుడు తింటున్నందుకు.
పై అంటే తొక్క నేను తీయనవసరం లేదండి, ఎందుకంటే చాలా థిన్గా ఉంది పైన ఉండే తొక్క అయితే, అందుకని ఇలా తినడమే.
మీరు తిన్నట్లయితే కామెంట్ చేయండి.
మళ్ళీ సమ్మర్ పోతే ఇంక ఈ పళ్ళు అయితే దొరకవు కదా స్వాతి.
అవును,
ఇంకా ఇవి ఇలా మగ్గ పెడితే పళ్ళు అవుతాయా?
అవుతాయేమో మేబీ.
అవ్వనుకుంటా, ఎందుకంటే చాలా లేతగా ఉన్నాయి కదా ఈ కాయలు అయితే.
ఇవైతే అవ్వచ్చేమో కదా
ఎల్లో కలర్లో. ఫ్రెండ్స్ ఆకులు అయితే నిజంగా వాటర్ యాపిల్ ట్రీ ఆకులు ఎలా ఉంటాయో ఆ విధంగానే ఉన్నాయి, చాలా థిక్గా. వాటర్ యాపిల్ చెట్టు కూడా మీకు చూపిస్తాను నమ్మకపోతే, అలానే ఉన్నాయి సేమ్. ఫ్రూట్స్ అయితే చాలా తిన్నామండి. ఈ పళ్ళునైతే ఇంట్లో వాళ్ళకి తీసుకెళ్దాం. మా అక్క కూడా తీసుకురమ్మన్నారు, నెక్స్ట్ మాధురి వాళ్ళు ఇంటికి తీసుకురండి అని అన్నారు జీవన్ సారు. సో ఇవైతే ఇంటికి తీసుకెళ్ళిపోతాం. ఈ వీడియో ఏమనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. ఇట్లాంటి మరిన్ని వీడియోస్ కోసం మన మీ విద్య వ్లాగ్స్ అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరలా అయితే కొత్త వీడియోలో కలుద్దాం. Until then take care, bye bye.